Praise the lord. పరిశుద్ధుడైనటువంటి యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు సహోదరులందరికీ మన దేవుని పేరట వందనాలు. మీకు ప్రార్థన అవసరతలు ఉంటే మీ ప్రార్థన అవసరతలని మాకు పంపించినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుని గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరగాలని, మీరు ఆశీర్వదించబడాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే జరగాలని దేవుని సన్నిధిలో బలమైనటువంటి విశ్వాసంతో నిలబడి దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నా. ఎందుకో తెలుసా? వచ్చేటువంటి వాళ్ళు చెప్పలేనటువంటి బాధతో వచ్చి ప్రార్థన చేయాలనే అంటారు. ఆ బాధ వాళ్ళకి దేవునికి తప్పించి మరి ఎవరికి తెలియదు. నేను అనుకుంటా ఎంత బాధ ఉంటే ముక్కు ముఖం తెలియని మనిషి దగ్గరకు వచ్చి అయ్యా ప్రార్థన చేయండి అని అడుగుతారు. కాబట్టి దేవునికి అప్పచెప్పాలి, దేవుడు చూసుకుంటాడు. ఇకపోతే ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాము. చంద్రుని మీద నివాస యోగ్యము ఉందా లేదా? మనం ఇక్కడ ఉంటున్నట్లు చంద్రుని మీద నివసించడానికి అనువైన పరిస్థితులు ఉన్నాయా లేవా అని ప్రతి దేశ వాళ్ళు వాళ్ళ శక్తి మేర పరిశోధనలు చేస్తూ ఉన్నారు. అక్కడికి కుక్కలను పంపించటం, ఎలుకలను పంపించటం, అట్లాగా అంటే వాళ్ళ ఆ ఎలుకలు ఆ కుక్కలు అక్కడ ఎలాగా ఉంటా ఉన్నాయి, అవి నివసించడానికి అనుకూలంగా ఉన్నాయా లేవా అది తెలుసుకోవటానికి కొన్ని సందర్భాల్లో మనుషులు కూడా పోయేసి చూసి వస్తూ ఉన్నారు, ఉండొచ్చా లేదా అని. అలా జరుగుతుంది. అది ఎక్కడో చంద్రమండలంలో మనము తలెత్తి రోజంతా ఇటు చూసినా కానీ కనపడతాం, ఆడేం జరిగేది, అసలు అనువుగా ఉందా లేదా అని. అది ఎక్కడో జరుగుతుంది. చిత్రం ఏంటంటే మన మధ్యలో ఉన్నటువంటి మనుషుల గురించి కూడా పరిశోధనలు చేయటం, ఆ మనిషి దగ్గర మనం ఉంటే మనకి సేఫా కాదా, భద్రంగా మనం ఉంటావా లేదా అని కూపి లాగటం, అని వాళ్ళ గురించి తెలుసుకోవటం, ఈ పరిస్థితుల, ఈ దరిద్ర మధ్యలో మనం జీవితాన్ని వెలగ వెళ్ళదీస్తా ఉన్నాం. ఆలోచన చేయండి, ఎక్కడో తెలియనటువంటి చంద్రమండలం గురించి పరిశోధన చేస్తా ఉన్నాం, పోయి కనుక్కొని వస్తా ఉన్నాం, మనం ఉండటానికి అవకాశం ఉందా లేదా అని. అది ఏమన్నా సరే కరెక్టే, బాగానే ఉంది, ఆడకు పోయి రావటంలో తప్పులేదు, పరిశోధన చేయటంలో అంతకన్నా తప్పే లేదు. మరి మన మధ్యలో ఉన్న మనుషుల మధ్యలో మనము భద్రంగా ఉంటామా లేమా అనేటువంటి భయం. ఎందుకంటే ఎవడు ఏం చేస్తారో తెలియదు, ఎవరి బుద్ధి ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఈరోజు ఉపవాసం ఉండి తెలియబడినటువంటి, దూషించబడుతున్నటువంటి, చేతుల్లో ఏ దోషము లేనటువంటి క్రీస్తుని మనము పట్టుకొని పోతా ఉన్నాం. ఈ పోయే సమయంలో దేవుడు మనకేమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, నా మీద ఒట్టు. దేవుడు చెప్తున్న మాట అంటే యేసు ప్రభు వారు చెప్తున్న మాట, నా మీద ఒట్టు, యథార్థపరుడవై ఉన్నావు నీవు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. మీరు యథార్థ పరులు. దేవుని వాక్యం ఈరోజు మనకు వాగ్దానం చేస్తా ఉన్నది. లేఖనాన్ని చదువుకుంటే మీకు అర్థమవుతుంది. ఆ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. కాబట్టి ఆకీషు దావీదును పిలిచి, యెహోవా జీవము తోడు నీవు నిజముగా యథార్థపరుడవై ఉన్నావు. ఆకీషు అనేటువంటి రాజు దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దావీదు ఉన్న పరిస్థితులు ఆ హాని చేస్తాడేమో అని ఆలోచన చేసే పరిస్థితులు. ఈ దావీదు వాళ్ళకేమన్నా హాని చేస్తాడేమో అనేటువంటి పరిస్థితులు. అక్కడ దావీదుకి ఆశ్రయం ఇచ్చినటువంటి ఆ రాజు, ఆ పెద్ద మనిషి దావీదును పిలిచి, నీ దేవుడి మీద ఒట్టు, నువ్వు యథార్థపరుడివే అని మాట్లాడుతూ ఉన్నాడు. చిత్రమైన విషయం ఏమిటంటే, చిత్రమైన విషయం, ప్రాణము పాతాళానికి దిగిపోయే సమయంలో దేవుడు రక్షకుడు, కాపాడుతాడు ప్రభు అని నమ్మి వచ్చినటువంటి వారు సైతం ఇప్పుడు తెలియనటువంటి మనుషుల యొక్క క్రీస్తు గురించి వివేచన జ్ఞానము లేనటువంటి మనుషుల యొక్క మాటలకి ప్రభావితం అయిపోయి వారు ఏ సందర్భంలో ఏ రీతిగా దేవుని చేత రక్షించబడ్డమో అనేటువంటి కనీస స్పృహ అనేది కూడా లేకుండా, కనీస జ్ఞానం అనేది కూడా లేకుండా వారు చెప్పిన మాటలు వీరు చెప్పిన మాటలు విని దేవుణ్ణి నిలువున మోసం చేసి క్రీస్తులో నుంచి బయటకు వచ్చినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఈ మనుషుల మాటలకి ప్రభావితం అయిపోయి అప్పుడు జరిగినటువంటి పరిస్థితుల్లో ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఈ ఆకీషు రాజు హాని చేయగలిగిన స్థితిలో ఉన్న దావీదు గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. దేవుడు కూడా ఈరోజు సాక్ష్యం పలుకుతా ఉన్నాడు యేసు ప్రభు వారి గురించి. యేసు ప్రభు వారు కూడా దేవుని గురించి ఆయన జీవితాన్ని మన ముందు ఒక సాక్ష్యంగా నిలబెట్టున్నాడు. ఇద్దరు వారి తండ్రి దేవుని యొక్క చిత్తము చూసినట్లయితే దేవుడు ఈ క్రీస్తు గురించి సాక్ష్యం చెప్తా ఉన్నది. యెహోవా దేవుడు చేసినటువంటి కార్యాలు క్రీస్తు జీవితంలో యెహోవా నిజ నిజమైనటువంటి దేవుడు, యథార్థపరుడు, ఆయన ఆ మోసము లేనటువంటి దేవుడని క్రీస్తు జీవితాన్ని చూస్తే ఒక సాక్ష్యంగా కనపడుతుంది. క్రీస్తు జీవితాన్ని ఒకసారి మనం తరచి చూసినట్లయితే ఆయన జీవితంలో జరిగిన విషయాలన్నిటిని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఏమి కనపడుతుంది అంటే, తండ్రి అయినటువంటి దేవుడు యెహోవా తోడు, దేవుని ప్రాణం మీదొట్టు, దేవుని ప్రాణం మీదొట్టు యేసు ప్రభు యథార్థపరుడే అని చెప్పగలిగేంతగా చెప్పొచ్చు, చెప్పాలి అని క్రీస్తు యొక్క జీవితము సాక్ష్యంగా ఉంది మనకి ఈరోజు, సాక్ష్యంగా ఉంది. మరి దేవుణ్ణి విడిచిపెట్టి పోయేటువంటి వారు మనుషుల మాటలకి లోబడి ఎందుకు పోతున్నారో వాళ్ళకే తెలియాల, వాళ్ళకే తెలియాల. ఒకసారి అప్పుడు జరిగినటువంటి విషయాన్ని మనం చూద్దాము. ఈరోజు వాక్య ధ్యానంలో నుంచి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనం. మత్తయి సువార్త ఇరవై ఏడు పద్దెనిమిది. అక్కడ సభ కోర్టు ప్రాంగణం అంటే కోర్టు కేసు జరుగుతూ ఉంది. మీకు అర్థం కావటం కొరకు చెప్తా ఉన్నా, కోర్టు కేసు జరుగుతూ ఉంది. యేసు ప్రభు వారు దోషిగా వచ్చి బోన్లో నిలబడ్డాడు. మిగిలినటువంటి కేసు పెట్టిన వాళ్ళు ఉంటారుగా, వాళ్ళందరూ ఒక పక్క నుండి యేసు ప్రభు వారి మీద నిందలు మోపుతా ఉన్నారు. వాడు వీడు అని నిందలు మోపుతా ఉన్నారు ప్రభువు మీద. అక్కడ వచనంలో రాబడిన మాట, అక్కడ ఉన్నటువంటి ఆ రాజు ఉంటాడు కదా, జడ్జి, ఆ రాజు అప్పట్లో రాజులు కదా తీర్పు తెచ్చేది. రాజుగారు సింహాసనం మీద కూర్చొని ఆ కేసు విషయాలన్నిటినీ, ఆ వివరాలన్నిటినీ, సాక్షులు చెప్పేటువంటి ఆ మాటలన్నిటినీ వింటా వింటా చివరికి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే ఆయనకి కేసు అంతా ఇక వాదోపవాదాలు జరిగినాయి. యేసు ప్రభు వారు అక్కడ నిలబడి ఉన్నాడు. ఆయన మీద అభాండాలు వేసి నిందలు వేసినటువంటి వారు ఒక పక్కన ఉన్నారు. ఇవన్నీ విని చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఆ రాజుగారు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, పద్దెనిమిదవ వచనంలో రాయబడి ఉన్నది, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మత్తయి సువార్త పద్దె ఇరవై ఏడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బాన బరబ్బాన లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగాను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. ఈ మాట ఎందుకు మాట్లాడిందంటే, ఆ ఈ మాట ఆ రాజుగారు ఆ జడ్జి ఎందుకు మాట్లాడిందంటే, అక్కడ ఆ పరిస్థితుల్లో చూస్తే ప్రభు మీద పెట్టినటువంటి కేసు అనేది నిలబడదు అసూయ చేత. అంటే ఆ ఒక మనుషుడు పేరు సంపాదించుకుంటా ఉంటే ఆ పేరు కోసం పాకులాడేటువంటి మిగిలిన వారు ఉంటారుగా, వాళ్ళు ఈ మనుషుని మీద కావాలనే బురద చల్లుతా ఉన్నారని రాజుగారికి అర్థమైపోయింది. విన్నాడు కదా, కేసు అంతా తెలుసుకున్నాడు, మొత్తం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. చెప్తా ఉంటే ఆధారం ఉండాలి. అలాగనే ఆ మనుషుని యొక్క ప్రవర్తన, ఆ మనుషుడు ఆ తప్పించుకోలేని విధంగా వీళ్ళ యొక్క సాక్ష్యాలు ఉండాలి. లేని లేవు. ఆ చెప్పేటువంటి వారు చెప్పురా నువ్వు చెప్పురా అంటే వాడు చెప్పేది నిలబట్టలే. వాడు ఏం చెప్పినా ఏదో ఏం చెప్తాడు, ఆ పలానా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళు బాగోపోతే వాళ్ళకి బాగు చేసాడు అని చెప్తాడు. బాగు చేస్తే మంచిదే కదరా, బాగు చేస్తే మంచిదే కదా, మరి వీళ్ళ మీద కేసు పెట్టి అంత అవసరం ఏమొచ్చింది, నీ మీద పెట్టాలి. నువ్వు చూస్తా చూస్తా వాళ్ళకి ఆ గ్లాసు నీళ్ళు ఇవ్వనటువంటి నీ మీద పెట్టాలి కేసు. మానవత్వం లేకుండా నువ్వు అట్లాగనే వాళ్ళని చూస్తా ఉన్నావు కదా, నీ మీద పెట్టాలి, ఆయన మీద ఎందుకు కేసు పెట్టడం అని ఆ కేసు పెట్టినోడి మీద కేసు పెట్టాలి. మరి వాడు ముందుకు వచ్చి చెప్తా ఉంటే ఇది కాదు పో, పనికి మళ్ళాడు ఇవన్నీ పని పాటలేదు, నువ్వు పో తిన్నవా తిని ఇక్కడ తిరిగిపో, పక్కన నాలుగు రోడ్లు ఉంటే అడిగి పోయి తిరిగిపో అని చెప్పానని రాజుగారు ఇట్లా ఎవరిని పిలిచి అడిగినా సరే అందరూ ఇదే సమాధానం చెప్తా ఉన్నారు. ఇక రాజుగారికి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, వీళ్ళు అసూయ చేత అంటే ఓర్చలేక క్రీస్తు మీద నిందలు మోపుతా ఉన్నారు అని తెలుసుకొని పద్దెనిమిదవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. పద్దెనిమిదవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత వచనం కూడా ఇదే విషయాన్ని బలపరుస్తూ ఉంది. అవును, క్రీస్తులో ఏ విధమైనటువంటి దుర్నీతి లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నది.
ఇరవై వచనం, ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును జన సమూహములను ప్రేరేపించిరి. ఈ బురద చల్లే వాళ్ళల్లో ముఖ్యమైన వాళ్ళు ఎవరంటే ప్రధాన యాజకులను పెద్దలను. పెద్ద మనుషులు ఉంటారే, సీసాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు చీకట్లో. ఏ సీసాలు? తాగే సీసాలు. ప్రభుత్వాన్ని పోషించేటువంటి పెద్ద మనుషులు ఏం చేస్తా ఉన్నారంటే, నీతిగా బతికేటువంటి ఒక మనుషుడు ఉంటాడు కదా, ఆ మనిషిని చంపేస్తే మన పబ్బం గడుపుకోవచ్చు అనేటువంటి ఆలోచన కలిగి ఈ పెద్ద మనుషులు ఏం చేశారంటే ఆడున్నటువంటి ప్రజల్ని ఉసిగొలుపుతా ఉన్నారు ఉసిగొలుపుతా ఉన్నారు. యేసు ప్రభు ఏమో చచ్చిపోవాలంట, ఆ దొంగ అయినటువంటి వాడేమో విడిపించబడాలంట. అట్లాగా ప్రజల్ని రేపారు రేపారు. ఆ పరిస్థితిలో ఆ రాజుగారు ఇదంతా చూసి, జరుగుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ అంతా చూసి, ఆ ఈ మనిషి ఈ మనిషి యథార్థపరుడు, ఈ మనుషుని జోలికి మనం పోయినవా ఆ మనుషుని యొక్క రక్తాపరాధంలో ఈ జనాలందరూ కూడా ఒక నీతిమంతుడి మీద, ఒక మంచి మనిషి మీద బురద చల్లుతా ఉన్నారు. ఈ ప్రజలతో పాటు మాట కలిపితే మనం కూడా వాళ్ళతో పాటు కలిసి ఈయన మీద నింద మోపిన వాళ్ళం అవుతాం. కాబట్టి నేను ఈ తప్పుడు పనిలో చెయ్యి కలపను, మీరు మీరు చూసుకోండి అని ఆ రాజు ఏం చేస్తాడంటే గిన్నె నీళ్లు తెప్పించుకుంటాడు. గిన్నె నీళ్లు తెప్పించుకొని ఆ నీళ్ళల్లో చేతులు కడుక్కొని, నాకు ఈ యథార్థ పరుడికి ఏ సంబంధం లేదు, యెహోవా జీవము తోడు, యేసు ప్రభు యథార్థపరుడు, యెహోవా జీవం తోడు, యేసు ప్రభు యథార్థపరుడు అని ఆ నీళ్ళల్లో చేతులు కడుక్కొని పక్క తప్పుకుంటాడు. మీరేమైనా చేసుకోండి, మీరేమైనా చేసుకోండి అని ఆ రాజు పక్కకు వచ్చి నిలబడతాడు. ఆ ఇరవై ఏడో అధ్యాయంలోనే ఇరవై నాలుగో వచనం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే కాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. యెహోవా జీవము తోడు, ఆయనకు మాత్రమే స్తుతి కలుగును గాక. ఆమేన్. లేఖనము బాగా రాయబడ్డది.
యెహోవా దేవుని ప్రాణం మీద ఒట్టు, నువ్వు యథార్థపరుడుగా ఉన్నావు, నువ్వు మంచోడివే, నువ్వు మంచోడివే. పక్కన వీళ్ళు ఉన్నారు కదా, తిండి తిని గడ్డి తిన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు ఉన్నారు పక్కన ఈ ప్రజలు, వీళ్ళను బట్టి వీళ్ళను బట్టి ఆ రాజు ఏం చేసిండంటే పక్క తప్పుకున్నాడు. ఇక మీరే చూసుకోండి ఇక, ఎందుకంటే ఆయన నీతిమంతుడు, నీతిమంతుడు ఆయన, ఆయన యథార్థపరుడు, దేవుని మీద ఒట్టు. మరి ఆయన యొక్క జీవితము ఆ శిక్ష విధించడానికి అనుకూలంగా లేదు. మరి నేను ఎలా శిక్ష వేస్తా, మీరు వేస్తా అంటా ఉన్నారు, వేసుకోండి మీరే, నాకు తెలియదని పక్క తప్పుకుంటాడు. మన దేవుడు ఆ రోజు శిక్ష విధించబడినటువంటి ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు యథార్థపరుడుగా ఉన్నాడు. దేవుని మీద ఒట్టు, యథార్థపరుడుగా ఉన్నాడు. మీకు ఎట్లా తెలుసు అని చెప్పంటారా? లేఖనాలే, ఆ లేఖనాల్లోనే రాయబడి ఉన్నది. తరువాత ఇప్పుడు నేనే కాదు, నాకు ముందు గొప్ప గొప్ప సేవకులు విశ్వాసులు ఈయన గురించి సాక్ష్యం చెప్పారు. ఇప్పుడున్న వారిలో నేను ఉండి సాక్ష్యం చెప్తా ఉన్నా. మీదటికి ఆయనను ఎరుగునటువంటి వారు కూడా సాక్ష్యం చెప్తారు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ ఇరవై నాలుగో వచనంలో రాబడినటువంటి మాట, నీవు నిజంగా యథార్థపరుడవై ఉన్నావు. ఈ యథార్థపరుడు మనకేమని చెప్పిందంటే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో రాయబడ్డది, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. దేవుని రాజ్యము కొరకు ఆయన యొక్క నీతి కలిగినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞల చేత కడగబడి, రక్తము చేత శుద్ధి చేయబడి, జీవితాలు మలినము కాకుండా ఎవరైతే పవిత్రంగా ఉంచుకొని ఆ రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నేను తండ్రి దగ్గరికి వెళ్తా ఉన్నా. ఆయన చెప్పిండు కదా, యెహోవా జీవముతోడని, ఆయన ప్రాణం మీద ఒట్టు పెట్టుకొని చెప్పినటువంటి ఆయన దగ్గరికి నేను వెళ్ళి మీకు నివాసం అనేది ఏర్పాటు చేస్తా, నివాసం అనేది ఏర్పాటు చేస్తా. నేను ఆ, దుర్నీతి చేసే మనుషుణ్ణి కాదు, నీతి లేని మనుషుణ్ణి కాదు. మన మధ్యలో ఎక్కడికో చంద్రమండలానికి పోతే పరీక్ష చేయాలి, మనకి నివాసం యోగ్యంగా ఉందా లేదా అని. మన మధ్యలో కూడా పరీక్ష చేసి మనకి సేఫా కాదా, భద్రంగా ఇక్కడ ఉంటామా, ఈడు భద్రంగా మనల్ని ఉంచుతుడా అనే పరిస్థితులు చంద్రమండలంలో చేస్తే ఒక అర్థం ఉంది. కానీ మనుషుల మధ్యలో ఉన్నటువంటి మనము ఈ మనుషుల మధ్యలో కూడా తనిఖీ చేస్తా ఉన్నాం. వారి వారి గురించి, ఆ ప్రజల గురించి, ఆ మనుషుని గురించి వివరాలు తీసుకుంటా ఉన్నాం, వీడు మంచోడా కాదా అని. ఈ పరిస్థితుల్లో దేవుడు మనకేమని చెప్తా ఉన్నాడంటే, ఆ దేవుని మీద బురద జల్లుతూ ఉన్నటువంటి ఈ ప్రజల మధ్యలో ఉన్నటువంటి మనకి ఆయన మీద మనము ఆనుకొని ఆయనయే మనకు సర్వస్వం అని మనం ఆయనతో నడుస్తా ఉన్నాం కదా. మనకు ఆయన ఏమని చెప్తా ఉన్నాడంటే, మీకు స్థలం అనేది సిద్ధముగా ఉంది. ఉపవసించి ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా, మీ కుటుంబాలు మీరు బాగుండాలని, బాగుంటారు. అక్కడ ఇంతకంటే ఇంకా ఎక్కువ బాగుంటారు. నేను వెళ్తా ఉన్నా ఆడికి, ఎందుకంటే మీకు నెమ్మదినివ్వటానికి. ఆమేన్. ఆ నెమ్మదినిచ్చేటువంటి దేవునిని ఎన్నడూ విడవకుండా విశ్వాసమును కాపాడుకుంటూ ఆయనతో నడుద్దాం, ప్రార్థించుకుందాం. భూమిని ఆకాశమును సృష్టించి పరలోకంలో స్థలమును సిద్ధపరచుచు ఉన్న పరలోకపు తండ్రి, ఈ జీవన సంబంధమయ్యున్న పరిస్థితులలో చిక్కుపడుచు ఉన్నటువంటి అనేకులను నేటి కాలమున దర్శించి నువ్విచ్చిన వాగ్దానము ప్రకారముగా యెహోవా జీవము తోడు నీవు యథార్థపరుడవై ఉన్నావని లేఖనము సెలవిస్తూ ఉండగా, నిజముగా నీ జీవితము యథార్థమై ఉన్నది, యెహోవా యొక్క సంకల్పము సత్యమై ఉన్నది. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ సంకల్పమును నీ ప్రజల జీవితాలలో స్థిరపరిచి లోకము నీ ప్రజల మీదకి వచ్చి నీ నీ నుంచి దూరము చేసే ఏ పరిస్థితి అయినా సరే అటు వాటినన్నిటిని కూడా నీ కృపచేత దూరము చేసి నీ బిడ్డలను నీ కృపలో భద్రపరిచి వర్ధిల్ల చేయమని మరొక మారు ఈ శ్రేష్టమైనటువంటి మార్గము నుంచి నీ ప్రజలను తండ్రి అయా దూరము కాకుండా నీ కృపలో వర్ధిల్ల చేయమని, ఈ మార్గములో స్థిరపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.